కరెంటు కోసం రైతుల ధర్నా, గేదెలతో రోడ్డుపై నిరసన. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో తన వ్యవసాయ మోటార్కు కరెంటు లేకుండా పోయిందని, నీళ్లు లేక పాడి పశువులు అల్లాడుతున్నాయని ఓ రైతు దంపతులు సోమవారం కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం గునుకుల కొండాపూర్ పెట్రోల్ బంక్ వద్ద గేదెలతో రోడ్డుపైన బైఠాయించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రైతు కొరివి పోచయ్య, సుశీల దంపతులు మాట్లాడుతూ గునుకుల కొండాపూర్ నుండి కరీంనగర్కు వెళ్లే ప్రధాన రహదారిపై నెల రోజుల క్రితం ఐకేపీ ధాన్యము తరలించే లారీ తగిలి విద్యుత్ వైర్లు తెగి రోడ్డుపై పడిపోవడంతో విద్యుత్ అధికారులు వైర్లను తొలగించారని, అప్పటి నుండి తన వ్యవసాయ బావికి కరెంటు లేక పశువులకు నీళ్లు పెట్టడానికి నానాపాట్లు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ అధికారులకు కరెంటు సరఫరా చేయాలని అనేకసార్లు వేడుకున్నప్పటికీ కరెంటు కనెక్షన్ ఇవ్వడం లేదని, సామాగ్రి కొనుగోలుకు ఐదు వేల రూపాయలు ఖర్చవుతాయని అవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని ఆరోపించారు. విద్యుత్ శాఖ ఉన్నత అధికారులు తక్షణం స్పందించి కరెంటు కనెక్షన్ పునర్దించి ఆదుకోవాలని రైతు దంపతులు వేడుకున్నారు.
కరెంటు నెల సారు నెల ఇవి నీళ్ళతోనూ గోస అవుతాను ఇవి. విన్నావా?
అయ్యా, మా పేరు సుశీల కొరివి సుశీల కొరి పోసయ్య. మా కరెంటు కట్ చేసి నెల మీద ఎనిమిది రోజులు అవుతుంది. హెల్పర్లను అడిగితే ఏమో మాకు తెలియదు అన్నారు. సబ్ స్టేషన్లకు రెండు సార్లు పోయినాం. రెండు సార్లు పోతే ఐదు వేలు ఖర్చు అవుతాయి, మీరు తెచ్చుకుంటే మీకే ఇప్పుడు అంటే ఇప్పుడు వేపిస్తామని వాళ్ళు ఈసారి వచ్చిర్రు కానీ ఇంకోసారి రాకుర్రి అని బెదిరించారు. ఇక్కడ పోయినప్పుడల్లా అడిగితే ఇప్పుడు వేస్తాం, అప్పటికి వేస్తాం, రేపు వేస్తాం, ఎల్లుండి వేస్తాము అని అని అంటారు. అని రేపు వస్తాం, కలిసినప్పుడల్లా రేపు వస్తాం అని అంటారు. బర్లకు నీళ్ళు లేక ఈ పక్కోళ్ళు ఇటు పోతే పక్కోళ్ళు పెట్టుకొని ఇస్తలేరు. బోదట్లో కంపేసుకున్నారు. అందులో పోతే నీళ్ళు వద్దన్నారు.
పక్కోళ్ళ బావి కాడికి పోలే, పక్కోళ్ళ బావి కాడే
అక్కడికి చెర్లకు పోతున్నాం మేము, గడ్డి పెట్టుకున్నాం, గడ్డి అంతా ఎండిపోయింది. మమ్మల్ని ఇంత బాధ పెడతారు. ఇప్పటికి నెల పదిహేను రోజులు అవుతుంది. నెల పది
కరెంట్ ఎందుకు అమ్మ క- అమ్మ కరెంట్ ఎందుకు బంద్ చేశారు?
కరెంటు లోడ్ బండ్లు తట్టుకుంటున్నాయి అని బంద్ చేసి.
కరెంటు అది
రోడ్డు బండ్లు తట్టుకుంటేనే బంద్ చేశారు. మరి ఏఈ గారు ఏమంటున్నారు?
ఏం కానీ ఏమన్నాను సార్, ఏమో
పేయి గారికి ఫోన్ చేస్తే నేను రేపు వేపిస్తా అన్నారు. రెండు సార్లు ఫోన్ చేసినాం. రెండు సార్లు ఫోన్ చేపిస్తే రేపు వేపిస్తాం అని అంటారు. పైసలు ఇవ్వంటారు. మరి పైసలు మా దగ్గర లేవు. మా దగ్గర లేకనే మేము ఈ ఇబ్బంది పడి రేపు ఎల్లుండి అంటే అక్కడ ఇక్కడ పెట్టుకొచ్చుకుంటాను, అక్కడ దాకా పోతాను చెర్లకు నీళ్ళు.
బర్రెలకు నీళ్ళు లేక
మాకు పాలు ఇచ్చే బర్రె పాలు కూడా ఇస్తలేదు. ఆరు లీటర్లు ఇచ్చే బర్రె లీటర్ కూడా ఇస్తలేదు. ఈ బర్రె కట్టింది, ఈ బర్రెలు చూడ ఎట్లున్నాయో.
ఈ లైన్ నా బాయికి పోతుంది. లైనే నా బావి కాడికి పోయే లైనే కట్ అయింది. నా బావి కాడికి పోయే లైనే కట్ చేసారు సారు. మాకెవరు మేము ఎవరు కట్ చేయరు, ఎవరి దగ్గరికి పోలే, ఎవరు అడగలే. బావి కాడి లైనే కట్ చేసి ఇప్పుడు నెల ఇప్పుడు నా బర్రెలు నీళ్ళకి పోసాయి. అది కథ. నేను ఎవరి ఎవరి దగ్గరికి పోలేను, ఎవరి దగ్గరికి పోయినా కానీ ఎవరు ఇచ్చలే.
బర్రె.